అసాధ్యం కాని పనులన్నీ సుసాధ్యం చేసే వారాహి మంత్రాన్ని ఒక దానిని గురించి తెలుసుకుందామండి. తప్పకుండా వారాహిదేవిని, Santhoshi మాతను మరి ప్రార్థించేటటువంటి, ధ్యానించేటటువంటి ఒక అలవాటు చేసుకోండి. దానివల్ల ఇక ఈ పని కాదేమో, ముందుకు సాగదేమో అని అనుమానం కలిగిన ప్రతి క్షణము కూడా వెనుదండగా ఉండి ముందుకు ప్రయాణం సాగేలాగా చూస్తుంది. ఒక మంత్రాన్ని తెలుసుకుందాము, వారాహిదేవి మంత్రాన్ని. Santhoshi మాతను అనుసరించి ప్రతి శుక్రవారము పులుపును, తర్వాత కొన్ని కొన్ని వాటిని ఉల్లిపాయని, వెల్లుల్లిని ఇటువంటి వాటిని విసర్జించి Santhoshi మాతకు ప్రీతికరంగా తీయటి పదార్థాలు అమ్మవారికి నివేదించండి. తీయటి కబుర్లు వినేటటువంటి అవకాశం, అంటే సుసాధ్యమయ్యే అవకాశం పనుల్లో త్వరితగతిన ఉంటుంది. ఇక వారాహి మంత్రం ఇలా ఉందండి. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయి ఓం వారాహిదేవి నమో నమః. ఈ మంత్రాన్ని మరొకసారి చూద్దాం. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయి ఓం వారాహిదేవి నమో నమః. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయి ఓం వారాహిదేవి నమో నమః. ఈ మంత్రాన్ని తప్పకుండా ప్రతిరోజు పఠించేటటువంటి ఒక అలవాటును చేసుకోండి.